రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని నూట ఒకటవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని భాకరాపేట ముత్యాలమ్మ వారి గుడి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వ్యక్తిత్వ, సమాజ, దేశ నిర్మాణంలో *RSS* పాత్రను, భవిష్యత్ కార్యాచరణను తమిదలపాటి ధనంజయ, రాఘవరెడ్డి *(జిల్లా పర్యావరణ ప్రముఖ్)*, ముత్యాల మల్లికార్జున, మల్లెల సిద్దయ్య ముఖ్య వక్తలుగా తమ సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన అండ్ పాల్గొన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఆరోగ్య భారతి ద్వారా జరుగుతుంది. దానికోసం ఆరోగ్య భారత్ని కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పాటు చేసింది. దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు స్థాపించినప్పటికీ కూడా రాజకీయ క్షేత్రంలో మనకంటూ చిట్ట చివరిగా ఒక క్షేత్రం ఉండాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేసింది. కానీ సంఘం యొక్క ఆలోచన ఎవరైతే పరమ పూజనీయ శ్రీ గురూజీ ఎవరైతే ఘటాప్రముఖులు ఉన్నారో వారు దివ్య సంస్థ అంటే రాష్ట్రీయ స్వయం సేవక రెండో అధ్యక్షులు వారు. వారు వచ్చిన తర్వాత వారు చెప్పిన మాట ఏంటంటే, ఏదైతే స్వయం సేవకులు చేయమని చెప్పి మేము ఆ వ్యవస్థను మేము నిర్మాణం చేయలేదు, స్వయం సేవకులే ఎవరైతే ఉన్నారో వాళ్ళే మేమే చేస్తాము ఈ దేశం కోసం అనడం వల్ల ఇవన్నీ ఏర్పాటు చేశామని చెప్పారు. మరి ఎంత ప్రేరణ లేకపోతే ఒక వ్యక్తి, కొంతమంది వ్యక్తులు ఈ దేశం కోసం ఇన్ని సంవత్సరాల కాలం కోరుకుంటారు. ఇది మన ప్రజలు ఆలోచించాలి *RSS* గురించి. అట్లాగే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. పరమ పూజనీయ గురూజీ సత్సంగకారంగా ఉన్నప్పుడు ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు ఈ దేశంలో ఉన్న అనేక మంది స్వయం సేవకులు చాలా ఉధృతంగా, లేదు పరమ పూజనీయ గురూజీనే మీరు జైల్లో పెడతారా, కాబట్టి మేము ఏదైనా గొడవ చేస్తా ఉన్నప్పుడు ఏదైతే గురూజీ ఇచ్చిన ఒకే ఒక మాట ఏంటంటే, మనం ఈ దేశంలో ఉన్న వ్యక్తుల్ని కలుపుకోవాలి, వారి ఆధారంగా ఈ దేశాన్ని సంఘటితం చేయాలి, సంఘటితం చేసిన జాతి ఏదైతే ఉందో దాన్ని రాబో తరానికి ఫలితాన్ని ఇచ్చే విధంగా తయారు చేయాలని చెప్పి వారు చెప్పారు. అందుకోసం ఏ ఒక్క స్వయం సేవకు కూడా వారిని జైల్లో పెట్టినందుకు ఎక్కడా గొడవ చేయలేదు, స్తబ్దతగా ఉండిపోయారు. తర్వాత జరిగిన స్వతంత్ర సంఘర్షణ సమితి అనే ఒక సమితి దగ్గర దగ్గర రెండు నెలల పాటు చేసిన సత్యాగ్రహాల ఫలితాన పరమ పూజనీయ గురూజీని జైల్లో నుంచి విడుదల చేయడం జరిగింది. కాబట్టి సంఘం ఏదైతే చెయ్యాలి అనుకుందో చెప్పడమే కాదు, చేసి చూపిస్తుంది. అట్లాగే ఏదైతే అన్ని రకాల క్షేత్రాలు, నలభై రకాల క్షేత్రాలను ఈ దేశంలో ఏర్పాటు చేసి చివరగా ఒక రాజకీయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క చెట్టు ఏదైతే పెద్ద చెట్టు ఉందో దానికి ఎలాగైతే రేఖ శాఖలు శాఖలుగా రేఖలు ఉంటాయో ఒక్కొక్కటి ఒక్కొక్క విభాగం ఉంటుంది. దాంట్లో ఆ విభాగానికి ఈ దేశంలో ఒక గంట పాటు జరిగే ప్రతిరోజు జరిగే శాఖ అనే కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తుల ఆధారంగా ఆ సంస్థ ఈనాటికి కూడా నడుస్తూనే ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే పేరులోనే ఉంది ఏం చేయాలనేసి అని. రాష్ట్రీయ అంటే సంస్కృతంలో దేశం, స్వయం సేవక్ అంటే ఎలాంటి లాభాపేక్షత ఆశించకుండా దేశం కోసం పనిచేసే వ్యక్తుల యొక్క సమూహం. సంఘం అంటే సమ్ గ్రూప్ ఆఫ్ పీపుల్, వ్యక్తుల యొక్క సమూహం. అంటే అలాంటి సమూహం ఏదైతే ఉందో ఈ దేశంలో, అది ఈనాడు అనేక కార్యక్రమాల్లో కూడా ఈ దేశంలో కొన్ని విజయం సాధించింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగంలో కొంత సవరణ చేయాల్సి వచ్చింది.